నమస్కారాలు. నిన్నటి దినం ఇదే ప్రెస్ క్లబ్లో కార్పొరేటరు ఉమా గారు, అదేవిధంగా మాజీ జెడ్పీ చైర్మన్ లక్ష్మీరెడ్డి గారు మన జిల్లా అధ్యక్షులు శ్రీనివాసులు రెడ్డి గారి పైన తికమక మాటలు, తలా తోక లేని నిందలు వేయడం శోచనీయం. దీన్ని తెలుగుదేశం పార్టీ తీవ్రాతి తీవ్రంగా ఖండిస్తున్నాము. వీళ్ళ తీరు చూస్తూ ఉంటే వేమన గారి పద్యం గుర్తుకొస్తూ ఉంది. ఎలుక తోలు తెచ్చి ఏడాది ఉతికినా, ఎలుక తోలు తెచ్చి ఏడాది ఉతికినా నలుపు నలుపే కానీ తెలుపు రాదు, కొయ్య బొమ్మ తెచ్చి కొట్టినా తిట్టినాది పలుకున విశ్వదాభిరామ వినుర వేమ అని చెప్పినట్టు బహుశా ఆదికవి వేమన గారు ఇలాంటి ఊసరవెల్లి వ్యక్తిత్వం గల వ్యక్తులు ఉంటారు, వీళ్ళ ద్వంద్వ వైఖరి ఉంటుంది, వీళ్ళు ఎప్పటికీ మారరు, వీళ్ళ కోవర్టు రాజకీయం ఎప్పటికీ ఉంటుంది. బాజాప్తా బహిరంగంగా పట్టపగలు పచ్చి ఆధారాలతో పట్టుబట్టి ప్రశ్నిస్తే కూడా దాని మీద వివరణ ఇవ్వకుండా ఇంకా అభాండాలు వేయడం సిగ్గుచేటు అని చెప్పి ఈ సందర్భంగా తెలియపరుస్తున్నాను. నిజంగా నిన్న అనుభవం కలిగిన వ్యక్తి, ఇంతటి అపార అనుభవం ఉంది, సీనియారిటీ ఉంది అని చెప్పుకునే వ్యక్తి ఈ విధంగా తలా తోకలేని నిందలు వేయడం భావ్యమా అని చెప్పి ఇవాళ అడుగుతున్నాం. శ్రీనివాసులు రెడ్డి గారి అన్నగారు వైసీపీలో ఉన్నారు, వారి మేనమామ కొడుకు ఇంకో పార్టీలో ఉన్నారని చెప్పి అభాండాలు వేస్తున్నారు. ఇది ఎక్కడి రాజనీతి అని చెప్పి ఇవాళ అడుగుతున్నాం. ఎన్టీ రామారావు గారి ఒక కూతురు భాజపాలో లేదా, మరొక కూతురు టీడీపీలో లేదా? షేక్ హ్యాండ్ కలిపినంత మాత్రాన సేమ్ టు సేమ్ అవుతారా అని చెప్పి ఇవాళ ప్రశ్నిస్తున్నాం. ఏం పవన్ కళ్యాణ్ గారు, జగన్మోహన్ రెడ్డి గారు షేక్ హ్యాండ్ ఎప్పుడు ఇవ్వకోలేదా? అంటే మీరు నగ్నంగా పచ్చిగా పట్టుబడి బెంబెలెత్తిపోయి ఈ విధంగా మాట్లాడడం సిగ్గుచేటు కాదా అని చెప్పి ఇవాళ అడుగుతున్నాం. సేమ్ టు సేమ్ అంటే ఏంటి? సేమ్ టు సేమ్ అంటే కార్పొరేషన్లో ఒక కార్పొరేటర్గా, తెలుగుదేశం పార్టీ కార్పొరేటర్గా ఉండి వైకాపా నాయకులు అవినీతి చేస్తూ ఉంటే, అక్రమాలకు అడ్డగా కార్పొరేషన్ మారితే చోద్యం చూస్తున్న ఈ కార్పొరేటరు అది సేమ్ టు సేమ్ కాదా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాం. కార్పొరేషన్లో నిధులంతా కూడా గోల్మాల్ అవుతూ ఉంటే, కడప నగర ప్రజల ధనమంతా కూడా దుర్వినియోగం అవుతా ఉంటే, కళ్ళకు గంతలు కట్టుకొని కార్పొరేషన్లో కూర్చుంటున్న కార్పొరేటర్ ఉమాదేవి గారు సేమ్ టు సేమ్ కాదా అని చెప్పి వాళ్ళు అడుగుతున్నాం. అంటే మీరు లోపాయికారి ఒప్పందాలు చేసుకొని ఈ విధంగా మీరు జిల్లా అధ్యక్షుల మీద నిందలు వేయడం ఇది సబబేనా అని చెప్పి ఇవాళ అడుగుతున్నాం. దీన్ని తీవ్రాతి తీవ్రంగా ఖండిస్తున్నాం.
ఖచ్చితంగా మీరు బాధ్యత కలిగిన వ్యక్తి అయితే ఆ ఏదైతే ఆడియో రికార్డింగ్లు నిన్న మినీ మినీ మహానాడులో జోనల్ ఇన్ఛార్జ్ గారు బీదా రవిచంద్ర గారు వస్తే పార్టీలో ఈ విధంగా కోవర్ట్లు ఉన్నారు, ఈ విధంగా పార్టీని వెన్నుపోటు పరిచే వ్యక్తులు ఉన్నారు, ఇలాంటి వారి మీద చర్యలు తీసుకోకపోతే చెదలు పట్టించే చీడు పొరుగులు తయారవుతారు, పార్టీకు భవిష్యత్తులో ఇది ప్రమాదకరమని చెప్పి జిల్లా అధ్యక్షులు ఆ జోనల్ ఇన్ఛార్జ్ ఎదుట ఆ ఆడియోను ప్లే చేసి చూపించడం జరిగింది. బాధ్యత కలిగిన వ్యక్తి అయితే, అంత అపారమైన అనుభవం కలిగిన వ్యక్తి అయితే ఆ ఆడియో మీదా కాదా అని చెప్పండి. దాంట్లో ఫ్యాన్ గుర్తుకు ఓటు వేసా వేయండి అని చెప్పి మీరు ఏదైతే మీ అనుచరులతో మాట్లాడుతున్నారో అది వాస్తవమా కాదా అని చెప్పండి. మీరు వ్యక్తిగత కక్షతో చేశారా, లేదంటే మీకు ఎమ్మెల్యే టికెట్ రాలేదని చెప్పి మనస్తాపంతో మీరు చెప్పా చేశారా, దాని గురించి మీరు వివరణ ఇవ్వాలి తప్పితే ఈ విధంగా తలాతోకలేని.